నమస్తే, welcome to our channel. నేను మిసిరి. అంటే మనము ఒక ఇల్లు కొనాలా, అపార్ట్మెంట్ కొనాలా ఏంటి అని చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి. అంటే ఓపెన్ ప్లాట్స్ తీసుకుంటే మంచిదా, ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే మంచిదా, లేకపోతే అపార్ట్మెంట్ తీసుకుంటే మంచిదా? అయితే దానికి ఎంత డబ్బులు కావాలి? మామూలుగా అయితే మన దగ్గర అంటే నార్మల్గా చూసుకుంటే పదిహేను లక్షలు ఉంటాయి మన దగ్గర. ఒకవేళ పదిహేను లక్షలే ఉంటే అపార్ట్మెంట్ తీసుకుంటే మంచిదా, లేకపోతే ల్యాండ్ తీసుకుంటే మంచిదా? సో ఏంటి, సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి అంటే రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆ ఒక ప్రముఖ రియల్టర్ Sanjay nayak గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే మేడం.
ఇప్పుడు చూస్తున్నట్టయితే పదిహేను లక్షలు క్యాష్ ఉంటే నిజంగా అపార్ట్మెంట్ కొనడం మంచిదా, లేకపోతే ఓపెన్ ప్లాట్ తీసుకుంటే మంచిదా, లేకపోతే ఇండిపెండెంట్ హౌస్కి ఇట్లా ఈ ఇంత డౌన్ పేమెంట్ లాగా కట్టడం మంచిది, ఏది తీసుకుంటే మంచిది అంటారు?
మీరన్న పాయింట్ చాలా వ్యాలిడ్ పాయింట్ మేడం. చాలామందికి ఒక డ్రీమ్ ఉంటుంది. అందుకే పెద్దలు కూడా ఒక మాట అంటారు, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు.
పెళ్లి చేసి చూడు. అవును.
సో ఇల్లు అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక డ్రీమ్, ఏ కేటగిరీ వాళ్ళైనా ఏ జాబ్ అయినా. సో ఇల్లు కొనాలంటే ఏంటంటే ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మన పర్పస్ ఉండాలి. ఇప్పుడు చాలామంది hyderabadలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారు, hyderabad బయట వేరే వేరే స్టేట్ నుంచి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే నాకు ఉండడానికి ఇల్లు కావాలి అనుకుంటే కనుక చాలామంది ఏం చేస్తారు, రెడీ టు మూవ్ అనే దాంట్లో ప్లాన్ చేస్తారు.
అవును.
కానీ ఇప్పుడు hyderabad మొత్తంలో ఎక్కడ చూసుకున్నా కూడా పదిహేను లక్షల్లో ఎక్కడ కూడా ఇల్లు రాదు, ప్లాట్ కూడా రాదు hyderabad మొత్తంలో.
అవును అవును.
కాకపోతే చాలామందికి ఏంటంటే ఒకవేళ మంచి శాలరీ ఉంది, మంచి ప్యాకేజ్ ఉంది, లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ అమౌంట్లో డౌన్ పేమెంట్ కట్టేసి మిగతా అమౌంట్ లోన్కి వెళ్ళి దాని నుంచి ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ తీసుకోవచ్చు. కానీ అక్కడ ఆల్రెడీ పదిహేను లక్షలు మనం పెట్టి నెల నెల అంత అమౌంట్ కడుతున్నాం కదా, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ చూసుకోవాలి. అంటే మనం ఎన్ని సంవత్సరాలు కడుతున్నామో దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అవుతుంది అన్నది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అండ్ ఎప్పుడు కూడా ఏంటంటే లోన్లో తీసుకున్న ఇల్లు నాకు తెలిసినంత వరకు నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఆ లోన్ మొత్తం క్లియర్ అయ్యేంత వరకు ఈ ఇల్లు నాది అనే సాటిస్ఫాక్షన్, ఆ ఫీలింగ్ ఉండదు.
అవును, అది ఏదైనా కూడా ఒక వస్తువు తీసుకున్నా కూడా, ఫోన్ తీసుకున్నా కూడా ఈఎంఐ అయిపోయేంత వరకే ఒక టెన్షన్ ఉంటుంది. ఈఎంఐ అయిపోయాకనే ఈ ఫోన్ నాది అన్న ఫీలింగ్ వస్తుంది.
ఎస్
మరి ఇల్లుకి అంత అమౌంట్ అవుతుంది కదా, ఎలా మరి పదిహేను లక్షలే కట్టేసి మిగతాదంతా లోన్ ప్రాసెస్ అవ్వాలంటే ఎన్ని ఇయర్స్ పడుతుంది?
ఎస్
అంటే ఎలాంటి ఏరియాలో తీసుకుంటే వీళ్ళు ఆ లోన్ని తొందరగా తీర్చగలుగుతారు, అసలు ఎలా?
సో ఎప్పుడైనా కానీ ఇల్లు కొనుక్కునేటప్పుడు కూడా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఉంటే కనుక నేను వాళ్ళకి పర్సనల్గా ఏం సజెస్ట్ చేస్తాను అంటే, పిల్లలు చిన్నగా ఉన్నారు ఇంకా స్కూల్ లెవెల్లో ఒక ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ లోపే ఉన్నారంటే కూడా ఆ టైంలో ఇల్లు కొనడం కంటే ఆ టైంలో మనం బయట ఎక్కడైనా దూరంగా వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకొని వాళ్ళు ఒక టెన్త్ క్లాస్ వచ్చేసరికి మినిమం నైన్త్ టెన్త్లో ఉన్నప్పుడు ఆ టైంలో ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. మళ్ళీ ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఖర్చులు తక్కువ ఉంటాయి.
పిల్లలు పెరిగే కొద్దీ లగేజ్ పెరుగుతూ ఉంటుంది, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకొచ్చే ఇన్కమ్ మనకొచ్చే ఇన్కమ్ని డివైడ్ చేసుకొని మంత్లీ నాకు వచ్చే ఏదైతే బయట రెంట్ పే చేసే దాని బదులు దానికి ఇంకో రెండు వేలు ఐదు వేలు యాడ్ చేసుకుంటే ఈఎంఐ కట్టుకోగలుగుతా అనుకుంటే దానికి వెళ్ళొచ్చు, అంత ఎఫర్ట్ చేసి. అది ఓపెన్ ప్లాట్ రాదు, మళ్ళీ మనకి ఏది వస్తుంది, ఇండిపెండెంట్ కూడా రాదు, ఓన్లీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ మాత్రమే వస్తుంది. అలా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు దానికి వెళ్ళొచ్చు. లేదు అంత అమౌంట్ కట్టి మంత్లీ మంత్లీ అక్కడ మనం అంత అమౌంట్ పే చేసే బదులు ఇదే అమౌంట్ తీసుకెళ్ళి బయట ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తా, నాకు ఎలాంటి మెంటల్ టెన్షన్స్ ఉండొద్దు, అండ్ వచ్చే ప్రతి అమౌంట్ని నేను ఎక్కడో సిస్టమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటా, లేదా దీని నుంచి నేను ఇంకేదైనా మనీ సంపాదించడానికి ప్లాన్ చేసుకుంటా అనుకునే వాళ్ళు ఉంటే కనుక సిటీ దాటి బయటికి వెళ్ళాలి. అవుటర్ రింగ్ రోడ్ దాటి బయటికి వెళ్తే కనుక మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ దాటిన తర్వాతనే దొరుకుతాయి, ఓఆర్ఆర్ దాటిన తర్వాత. ఇప్పుడు కొన్ని ప్రైమ్ లొకేషన్లో తీసుకుంటే మనకి అఫోర్డబుల్ ప్రైజెస్ ఎక్కడ సైడ్ ఉన్నాయంటే కనుక మనకి బెంగళూరు హైవే ఒకటి అప్ టు మనకి జడ్చర్ల వరకు బాగుంటుంది ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా. మళ్ళీ చెప్తున్నా, హైవే నుంచి పది కిలోమీటర్ రేడియస్ వరకు లెఫ్ట్ రైట్ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా ఫ్యూచర్ బాగుంటుంది. సో పదిహేను లక్షలు అంటే పదివేలు గజం లెక్కన నూట యాభై గజాలు ఈజీగా కొనొచ్చు మనం. అది కూడా ఎక్కడి నుంచి కొనాలంటే షాద్ నగర్ నుంచి జడ్చర్ల మధ్యలో కొనాలి. సో షాద్ నగర్ లొకేషన్లో పదివేలు గజం లెక్కన మనకు వచ్చేస్తుంది, ఆ ఏరియాలో బాగుంటుంది. లేదు అనుకుంటే నెక్స్ట్ వచ్చేసి మనకి సదాశివపేట హైవే, అంటే ముంబై హైవే అంటారు దీన్ని. సో ముంబై హైవేలో కూడా మనకి సదాశివపేట దాటినాకనే వస్తాయి, మళ్ళీ దానికి బిఫోర్ దొరకడం కష్టం పదివేలు. ఎందుకంటే సంగారెడ్డి వరకు ఆల్రెడీ గజం ముప్పై ఐదు వేలు నలభై వేలు కూడా ఉన్నాయి కొన్ని ప్రైమ్ లొకేషన్లో. వెంచర్లలో హెచ్ఎండిఏ లేఅవుట్లో తీసుకుంటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది, డీటీసీపీలో వెళ్ళాలన్నా కొంచెం తక్కువ ఉంటుంది, బట్ ఆ ఏరియాలో అయితే రేట్లు ఎక్కువనే ఉన్నాయి. అది దాటిన తర్వాత సదాశివపేట నుంచి ముందుకు దొరుకుతాయి మనకి. మళ్ళీ హైవే నుంచి లోపలికి వెళ్ళాలి, హైవేకి దొరకదు. మళ్ళీ హైవేకి పెట్టాలంటే మినిమం పదిహేను వేల పైన ఉంటుంది గజం. కానీ నేనేం సజెస్ట్ చేస్తా అంటే పర్సనల్గా ఆలేరు జనగాం ఈ ఈ ఏరియా వరకే మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో ఎక్కువ రిటర్న్ రావడానికి స్కోప్ ఉంటుంది అనమాట. దీని తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆల్రెడీ నా దగ్గర ఒక పదిహేను లక్షలు ఉంది, ఇంకొంచెం అమౌంట్ నేను ఎఫర్ట్ చేయగలుగుతా లేదా ఇంకేదైనా లోన్ తీసుకోగలుగుతా అంటే అదే అమౌంట్తో మనం ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ కానీ ఫ్లాట్ కానీ ఏదైనా తీసుకునే బదులు ఆ అమౌంట్కి ఇంకొంచెం అడిషనల్ అమౌంట్ యాడ్ చేసి ఇప్పుడు నేను చెప్పిన కొన్ని హైవేలలో కొన్ని ప్రైమ్ లొకేషన్లో కనుక మనం ఎక్కువ గజాలు తీసి పెట్టుకుంటే ఐదేండ్లకి ఒక జాబ్ చేసే వ్యక్తి ఐదు సంవత్సరాల్లో పది సంవత్సరాలు ఎంతైతే సంపాదిస్తారో, ఒక్కడే కష్టపడుతున్నాడు కదా జాబ్ చేస్తున్నాడు అంటే నేను జాబ్ చేస్తే నాకు పైసలు వస్తున్నాయి, యాక్టివ్ ఇన్కమ్ కదా. నేను ఒక ప్రాపర్టీ కొని పెట్టుకుంటే నా కోసం ఆ ప్రాపర్టీ కష్టపడుతుంది, నా చెమట కష్టం లేకుండా, నా టైము, నా మనీ, నా ఎనర్జీ మళ్ళీ నేను ఇన్వెస్ట్మెంట్ చేయకుండా నా కోసం అవి కష్టపడుతూ ఉంటాయి అనమాట.
Five ఇయర్స్లో ఫైవ్ ఇయర్స్
సో ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్స్ అందరూ, స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళందరూ ఇదే చేస్తారు. వాళ్ళు పని చేస్తారు, వాళ్ళతో పాటు వాళ్ళ కోసం పనిచేసే ఒక ఆపర్చునిటీని క్రియేట్ చేస్తారు. ఆ ఆపర్చునిటీ ఎలా క్రియేట్ చేస్తారు? ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటారు. ఒక కోడి తీసుకొచ్చి పెంచుతున్నారు అనమాట, డైలీ ఒక కోడి గుడ్డు ఇస్తూ ఉంది. అట్లా ప్రాపర్టీ మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రాపర్టీ కూడా గుడ్లు పెడతా ఉంటుంది. అట్లా రిటర్న్స్ రావడానికి టైం పడుతుంది, కంపౌండింగ్ ఎఫెక్ట్.
ఓకే.
సో ఇది కనుక మనం అర్థం చేసుకొని పెట్టుబడి పెట్టగలిగితే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. కానీ చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే, చాలామందికి లేనిదే ఏంటంటే ఓపిక ఉండదు.
పేషెన్స్.
ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్స్, మళ్ళీ చెప్తున్నా, నేను చూసిన ఒక గొప్ప ఇన్వెస్టర్లో ఎవరు అంటే వారన్ బఫెట్ గారు. ఆయన ఏమంటారంటే, ఎప్పుడైనా సరే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువ ప్లాన్ చేయాలంటారు అనమాట. ఎక్కువ టైం వెయిట్ చేస్తేనే కంపౌండింగ్ ఇంట్రెస్ట్ కానీ ఏదైనా చూసుకోండి మీరు, రాతో రాతు వడ్డీలు ఎప్పుడైనా డబుల్ ట్రిపుల్ అయిపోతాయా? టైం పడుతుంది ఏదైనా సరే. సో మనం భూమి మీద పెట్టుబడి పెట్టాలన్నప్పుడు కూడా కొంచెం టైం తీసుకుంటే కనుక ఎంత ఎక్కువ టైం ఆగితే అంత ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది. ఎప్పుడైనా సరే కానీ ఒక పది సంవత్సరాల కన్నా ఎక్కువ ఆగగలిగితే ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో hyderabad hyderabad సరౌండింగ్లో వంద కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ ఉన్నా మినిమం త్రీ టైమ్స్ పెరుగుతుంది టెన్ ఇయర్స్ అబోవ్ వెయిట్ చేయగలిగితే.
అంటే ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఏంటంటే hyderabadలోనే మనకి కావాలి అని చెప్పేసి కొంతమంది ఉంటారు, ఎందుకంటే జాబ్ లొకేషన్ లొకేషన్స్లో కావాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే స్కూల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి, పిల్లలు ఉంటాయి. మీరు చెప్పింది ఏంటంటే బయట చేయమన్నారు. ఒకవేళ పదిహేను లక్షలు ఉంటే మరి అపార్ట్మెంట్స్ దొరకవంటారా?
దొరుకుతాయి. పదిహేను లక్షల్లో మనకి డౌన్ పేమెంట్ కట్టి మిగతా అమౌంట్ లోన్ పెట్టుకొని చేసుకోవచ్చు. అంటే వాళ్ళ నీడ్ని బట్టి, వాళ్ళకున్న రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు పదిహేను లక్షలే ఉన్నాయి, నేను అంత రిస్క్ చేయదలుచుకోలే అనుకుంటే ప్లాట్ సైడ్ వెళ్తే తక్కువగా తక్కువ బడ్జెట్లో మనకు మంచి ప్లాట్స్ వచ్చేస్తాయి. లేదు మనకు వచ్చే రెంట్ మనం పే చేసేదానికి ఇంకో ఐదు వేలు యాడ్ చేసుకుంటే కనుక మనకు ఫ్లాట్ వస్తుందంటే అలా వెళ్ళొచ్చు. Depends upon customer. ఎప్పుడైనా కానీ వాళ్ళకున్న రిక్వైర్మెంట్, వాళ్ళ దగ్గర ఉన్న బడ్జెట్, వాళ్ళకున్న పర్పస్, దీన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో దానివల్ల వాళ్ళకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడే ఉండాలి అన్నప్పుడు నాకు వేరే ఆపర్చునిటీ లేనప్పుడు ఖచ్చితంగా లోన్ తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా ఉండాల్సిందే. అండ్ సిటీ అవుట్స్కట్లో వెళ్తే కూడా ఏంటంటే సిటీ అనేది రోజు రోజుకి ఎక్స్పాండ్ అవుతూ పోతుంది అనమాట. సో నేను చాలాసార్లు చెప్తా, రియల్ ఎస్టేట్లో నాకు నచ్చిన బాగా ఒక మంచి కొటేషన్ ఏంటంటే ఎక్కడైతే సిటీ ఎండ్ అవుతుందో అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేయాలి. నా గురువు నాకు నేర్పించింది ఏంటంటే రియల్ ఎస్టేట్లోకి వచ్చిన తర్వాత ఎక్కడైతే లైట్లు ఎండ్ అవుతున్నాయో అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేయడం మొదలు పెట్టాలన్నారు. ఎందుకంటే లైట్లు అక్కడ ఎండ్ అవుతున్నాయంటే నెక్స్ట్ లైట్ అక్కడ స్టార్ట్ అవుతుంది.
రైట్,
సో అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే ఎక్కడైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో కనీసం అక్కడ నుంచి చూస్తే లైట్లు కనిపించాలి మనకి దూరంగానైనా సరే. సో సిటీ ఎక్స్పాండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
ఛాన్సెస్ ఉంటాయి.
సో దానివల్ల మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో రా మంచి రిటర్న్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
Right sir, right. Thank you so much sir. అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలి, దేని మీద ఇన్వెస్ట్ చేయాలని చాలా చక్కగా వివరించారు. Thank you so much.